హలో! హాయ్ అందరికీ. Welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో నా బ్లో డ్రై అంటే ఓన్‌గా ఎలాగ చేసుకుంటానో, మీరు కూడా చేసుకునేలాగా నేను చూపిస్తాను. సో, అంటే హైఫైగా డైసన్‌లు ఇవన్నీ అవసరం లేకుండా ఒక బ్లో డ్రయర్‌తో మనం బ్లో డ్రై ఎలా చేసుకోవచ్చు అనేది చూపించేస్తాను. చాలా సింపుల్‌గా చూపిస్తాను. సో, ఫస్ట్ అయితే బ్లో డ్రయర్ అయితే మన దగ్గర ఉండాలి. ఇది నేను ఐకానిక్‌ది వాడుతున్నాను. నేను సలూన్‌లో యూస్ చేస్తాను కాబట్టి ఇది నార్మల్ బ్లో డ్రయర్ అయినా తీసుకోవచ్చు. రౌండ్ బ్రష్ మీరు కొంచెం బిగ్ రౌండ్ బ్రష్ తీసుకోండి. దాంతో మనకు బ్లో డ్రై అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను సీరమ్ అప్లై చేసుకున్నాను. తర్వాత డిటాంగిల్ చేస్తున్నాను. హెయిర్ ఫాల్ చూసారా? హెయిర్ ఫాల్ అవుతుంది. కొంచెం కేర్ తీసుకోవాలి. కేర్ తీసుకోకపోతే ఇలానే ఉంటుంది. సో, కేర్ స్టార్ట్ చేద్దాం. హెయిర్ మాస్క్లని, హెయిర్ ప్యాక్స్ అని ఇవన్నీ యూస్ చేస్తే కొంచెమైనా తగ్గించవచ్చు. ఇంకా ఫుడ్ కూడా ఉంటుంది కదా, సో వాటిల్లో కూడా స్ట్రెస్ ఇలాంటివన్నీ కూడా చాలా మేజర్ రీజన్స్ ఉంటాయి మనకు హెయిర్ ఫాల్కి కానీ, లేకపోతే స్కిన్ బాగాలేకపోవడానికి కానీ చాలా రీజన్స్ ఉంటాయి. ఒక్క రీజన్ కాదు. సో, అందుకోసం ఫస్ట్ అయితే నేను సెక్షన్స్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఫ్రంట్ సెక్షన్లో నేను యూ లాగా కానీ వి లాగా కానీ తీసుకొని మనం ఆ సెక్షన్ని హోల్డ్ చేసుకోండి. తర్వాత 2 సెక్షన్స్గా డివైడ్ చేసుకోండి. మొత్తం హెయిర్ని మనం 2 సైడ్స్లో లెఫ్ట్ సైడు రైట్ సైడ్ వేసేసుకున్న తర్వాత సో వీటిని మనము 2 పార్ట్స్గా డివైడ్ చేస్తాం. ఇప్పుడు రౌండ్ బ్రష్తో మనము ఇన్ కర్ల్స్ చేస్తాం అనమాట. ఫస్ట్ బ్లో డ్రయర్ని రన్ చేస్తూ సో ఆన్ చేస్తాము. హై స్పీడ్లోనే పెట్టాను నేను. సో ఇక్కడ మనము ఈ ఫ్రిజీ హెయిర్ అంతా కూడా ఈ హెయిర్ నీట్గా, చాలా నీట్గా అంటే చాలా బాగా వచ్చేస్తుంది ఈ రౌండ్ బ్రష్తో. సో ఈ రౌండ్ బ్రష్తో మనము ఫింగర్స్ని చూసారా, నేను తిప్పుతూ ఉన్నాను బ్రష్ని. సో అలా తిప్పుతూ మనము ఇన్ కర్ల్స్, తర్వాత అవుట్ కర్ల్స్. అవుట్ కర్ల్స్ కూడా మనము వేరే వాళ్ళకి బ్లో డ్రై చేసేటప్పుడు డిఫరెన్స్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే రౌండ్ బ్రష్కి మొత్తం హెయిర్ని పెట్టేసి మనం రోల్ చేసేస్తున్నాం. రోల్ చేసేసిన తర్వాత హీట్ అనేది దానికి పెట్టినప్పుడు సో మళ్ళీ మళ్ళీ మనము బ్రష్ని తిప్పాల్సిన అవసరం లేదు. అయిపోయిన తర్వాత తీసేసి నేను ఆ సెక్షన్ని హోల్డ్ చేశాను. అంటే ఒక క్లిప్ పెట్టాను. ఈ క్లిప్తో అయినా మీరు సెక్షన్ క్లిప్స్ దీంతో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్ క్లచర్స్ ఉంటాయి కదా వాటితో అయినా హోల్డ్ చేసి పెట్టుకోవచ్చు, ఏం కాదు. సో ఎందుకంటే అది హీట్ ఇచ్చాం కదా, కొంచెం కూల్ డౌన్ అయ్యి బాగుంటుంది. ఫైనల్గా మనం తీసినప్పుడు మళ్ళీ వేరే వేరేవి చేసేటప్పుడు కూడా మనకు డిస్టర్బెన్స్ అవ్వదన్నమాట. సో అలాగా ఈ ఒక్క సైడే నేను సెకండ్ పార్ట్ అనేది చేస్తున్నాను. చేసేసిన తర్వాత ఇది కూడా ఫస్ట్ ఇన్ కర్ల్స్, తర్వాత అవుట్ కర్ల్స్ చేస్తున్నాను. రౌండ్ బ్రష్ అనేది, ఈ బ్రష్ కొంచెం బిగ్ సైజ్ అనేది ఉంటే మనకు కర్ల్స్ బాగా వస్తాయి. ఇంకా మీది హెయిర్ కట్ కనుక ఉండుంటే లేయర్స్ కానీ స్టెప్ కట్ కానీ ఇలాగ ఉంటే కనుక ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అనమాట బ్లో డ్రై చేసినప్పుడు. సో ఇలాగ నేను రోల్ చేసి హెయిర్ని ఇలా పెట్టేసుకుంటున్నాను. సో ఇంకా నెక్స్ట్ ఈ సైడ్ కూడా చేసేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ సెక్షన్ అనమాట.
సెకండ్ వైపు కూడా సేమ్ ప్రాసెస్ కాబట్టి నేను చూపించలేదు. అండ్ ఇప్పుడు ఫ్రంట్ సెక్షన్ ఏంటంటే దీన్ని మనము ఇన్ కర్ల్స్ చేస్తాం. అంటే లోపలికి ఫస్ట్ చేసి తర్వాత అవుట్ కర్ల్స్. అవుట్ కర్ల్స్ చూసారా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా బ్రష్కి మనము హెయిర్ని చుట్టేసినట్టు పెట్టి పైకి పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం హీట్ని ఇస్తున్నాం. సో హీట్ ఇచ్చిన తర్వాత ఆ బ్రష్ని నేను అక్కడే ఉంచేస్తున్నాను, ఎందుకంటే ఆ రౌండ్ ఉంది కదా, ఆ బ్రష్ చాలా పెద్దదిగా ఉంది కదా, సో అందుకని అది అలానే ఉంటే మనకు కొంచెము హెయిర్ అనేది చాలా బౌన్సీగా కనిపిస్తుంది. సో అలానే వదిలేసాను. తర్వాత నేను ఇప్పుడు పెట్టిన సెక్షన్ క్లిప్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నాను. ఫైనల్ లుక్ అనేది ఎలా ఉంది, ఇది ఒక 10 to 15 మినిట్స్లో చేసేసుకోవచ్చు అనమాట మనము. మీరు సలూన్కి ప్రతిసారి వెళ్ళి చేయించుకోలేకపోతే మీరు Dyson లాంటివి పెద్ద పెద్దవి తీసుకోవాలి అంత అవసరం లేదు అనుకుంటే మనము ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. మంచి డ్రయర్ ఇంకా ఒక మంచి రౌండ్ బ్రష్ తీసుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు, అంత బాగుంటుంది. చూసారా ఎంత లుక్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది బిఫోర్ ఆఫ్టర్కి. మీరు అంటే ఈ బ్లో డ్రైయర్ కూడా ఎప్పుడు హెయిర్ వాష్ చేసినప్పుడల్లా కూడా యూస్ చేయొద్దు. ఇలాగా హీట్ టూల్స్ అనేవి కొంచెం తగ్గిస్తేనే మేలు. ఎప్పుడైనా ఎక్కడికైనా కొంచెం అకేషనల్లీ ఎప్పుడైనా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట మనము బ్లో డ్రై ఇంట్లోనే నార్మల్ థింగ్స్తో చేసుకుంటే ఎలా వస్తుంది అనేది. ఇంత ప్రొఫెషనల్గా చేసుకోవచ్చు మీరు కూడా ఇంట్లోనే. కొంచెం ఫస్ట్ టైం అంత బాగా రాకపోవచ్చు, కానీ బాగా వస్తుంది. ఫస్ట్ టైంలోనే చాలా బాగా వస్తుంది. మీరు వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. సో నచ్చితే కనుక ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye. Yours Priyanka Charan. Bye.